Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అర్బన్ నక్సల్స్ ఈ మాట బాగా వినిపిస్తోంది. ఢిల్లీలో పొల్యూషన్ కంట్రోల్ చేయలేకపోతున్నారు అంటూ నిరసన చేయడానికి వస్తే దాన్ని అడ్డం పెట్టుకొని హిడ్మా ఎన్కౌంటర్కి బదులుగా అక్కడ నిరసన దీక్ష అనేటువంటి విధంగా చాలా యాంటీ స్లోగన్స్ ఇచ్చినటువంటి వాళ్ళని అరెస్ట్ చేశారు. దాదాపు అందరికి కూడా శిక్ష పడేటువంటి అవకాశం ఉందని చెప్పి న్యాయ నిపుణులు చెప్తున్నారు. సరే, అది ఒక పక్కనైతే అనేక వాదోపవాదాలు వినిపిస్తున్నాయి. అనేక మంది నక్సలైట్ల అగ్రనేతల్ని ఎన్కౌంటర్ చేశారు, అయిపోయింది. మార్చి ముప్పై ఒకటో తేదీ లోపల టోటల్ నక్సలిజం అనేది ఎలిమినేట్ చేస్తామని హోంమంత్రి అమిత్ షా పట్టుబట్టి కూర్చున్నారు. అండ్ అనేక మంది అగ్రనేతలు, ఎంతోమంది కార్యకర్తలు వాళ్ళందరూ చనిపోవడం అయ్యింది ఎన్కౌంటర్లో. కాల్పులు జరుగుతూనే ఉన్నాయి. అనేక మంది పోలీసులు కూడా కోల్పోయాం. అండ్ ఆఫ్టర్ that ఒక మూడు రోజుల పాటు మాకు సమయం ఇవ్వండి, మేము అందరితోటి కలిసి చర్చించుకుని ఆయుధ విరమణ అనే దాని మీద నిర్ణయం తీసుకుంటామంటూ సెంట్రల్ కమిటీ వాళ్ళు లేఖలను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు సడన్గా ఇంకొక వాదన వినిపిస్తుంది, దాదాపుగా వైరల్గా నడుస్తున్నటువంటి అంశం. చాలామంది చెప్పేది ఏంటంటే బస్తర్లో ఈ ఆదివాసీలకు సంబంధించినటువంటి ఆ జీవన విధానాన్ని డిస్టర్బ్ చేసేందుకు లేదంటే మైనింగ్ చేసేందుకే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు ఒక పక్కన. అలాగే దాని అది నిజం అనేటువంటి విధంగా కొన్ని వీడియోలు కూడా బయట సర్క్యులేట్ అవుతున్నాయి. బట్ అందులో ఎంత వాస్తవం అనేది సెంట్రల్ ఏజెన్సీస్ దాన్ని బయట పెట్టాలి. స ఇప్పుడు తాజాగా ఒక వీడియో బయట బాగా హల్చల్ చేస్తుంది. ఒకసారి ఆ వీడియో ఏంటనేది మీరు ఇక్కడ చూడొచ్చు.
दूसरे साइड में यहाँ पे चल रहा है माइनिंग और पता है इतना हरा भरा जंगल दिख रहा है और माइनिंग स्टार्ट हुआ है ना तो वहाँ पे एकदम रेड रेड दिख रहा है। एक बार देखिए, ये देखो भाई, हमारा पूरा बस्तर कैसा जा रहा है, मतलब क्या चल रहा है। आने वाली जो हमारी जनरेशन है आगे वो क्या देखेगी। और हमारे लिए जो लड़ाई लड़े इतना जल जंगल जमीन के लिए और इतना आज़ादी के बाद भी हमारे जल जंगल के ऊपर ऐसा हो रहा है, क्या बोल सकते हैं इसमें हम।
సో చూశారుగా. సో తాను చెబుతున్నటువంటి దాని ప్రకారం ఆ అమ్మాయి పేరేమిటో తెలియదు, ఏ ఏరియా అంటే బస్తరే, బస్తర్ అడవులనే చెప్తున్నారు తప్పితే ఇంకోటి ఏం లేదు. ఇక్కడ hidma encounter తర్వాత బస్తర్ అడవుల్లో మైనింగ్ చేయడం అనేది మొదలు పెట్టేశారు. వెనకాలంతా కూడా ఎంత పచ్చగా ఉందో చూడండి, మైనింగ్ మొదలయ్యాక మొత్తం అంతా ఎర్రగా అయిపోయింది అంటూ అక్కడ చూపించింది. బట్ అది బస్తర్లోనా లేదంటే ఇంకొక చోట, లేదంటే ఎవరన్నా వీడియోలు తీయించి ఇది పంపిస్తున్నారా, ఇవన్నీ కూడా ప్రస్తుతం అనుమానంగా ఉన్నాయి. అసలు ఒరిజినల్ వీడియో అయినా అని కూడా చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డీప్ ఫేక్ వచ్చిన తర్వాత ఏది ఒరిజినల్ ఏది ఇదనేది మనకి తెలియట్లేదు కాబట్టి.
చూడాలి మరి దీని మీద సెంట్రల్ ఏజెన్సీస్ ఏమంటాయి? నిజంగానే బస్తర్లో మైనింగ్ కోసం మాత్రం ఇదంతా జరుగుతుందా? అలా అంటే దేశంలో ఎన్ని అడవులు లేవు, ఎన్ని చోట్ల మైనింగ్ జరుగుతుంది? విశాఖపట్నంలో ముఖ్యంగా అరకులోయకి సంబంధించి అక్కడ భమిడికలొద్ది బ్యాట్ ఈ బ్యాక్ సైట్, లాటరైట్, మరి వీటి వ్యవహారం ఇవన్నీ కూడా తేలాలి. అలాగే నక్సలైట్లు ఒకప్పుడు, ఇది చాలామంది చెప్పే ఇన్ జనరల్గా చెప్పేటువంటి వ్యవహారం ఏంటంటే, ఆనాడు భూస్వాములు వీళ్ళకి సంబంధించి ఎవరైతే దాష్టీకాలు చేసేవాళ్ళు, పటేల్ పట్వారీలు, వాళ్ళ దగ్గర నుంచి పేదల్ని కాపాడాలి అని చెప్పి ఈ నక్సల్బరీ ఉద్యమం అనేది ఏర్పాటయ్యింది. ఆ తర్వాత అన్ని రాష్ట్రాలకి ఇలా విస్తరించుకుంటూ వచ్చింది. ముఖ్యంగా మన్యం ప్రాంతం, అటు మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, పశ్చిమ బంగా, ఈ ఈ ఏరియాలన్నింటిలో కూడా నక్సలిజం బాగా వృద్ధి చెందింది. మన వాళ్లే ఎంతోమంది యువకుల్ని యూనివర్సిటీల నుంచి సైతం నక్సలైట్ ఉద్యమంలోకి పంపించి ఆయుధాలు ఇచ్చి అలా చేశారు అని చెప్పి అంటారు. వాళ్ళు చేసిన దాంట్లో మంచి ఉంది, మంచి కంటే కూడా చెడు కూడా బల బలంగా ఉంది అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. రైట్. సో ఇప్పుడు అసలు ఆ నక్సలిజం అనేది వినిపించకూడదు. ఇప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటి దాంట్లో చూస్తే ఎక్కడైనా మంచి చెడు ఉంటాయి. అలాగే వాళ్ళ దాంట్లో కూడా ఇప్పుడు చెడు, స్వార్థం ఇవన్నీ కూడా పెరిగిపోతున్నాయి. ఒకప్పుడు చాలామందిని ఉద్రేకపరిచి లోపలికి పంపించారు. ఎందుకంటే వాళ్ళ కుటుంబాలు వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళ కుటుంబాలు వాళ్ళు ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు, ఏ ఏ ధైర్యంతో ఆయుధం ఇచ్చి పంపించావు లోపలికి వాడిని, లేదంటే దాన్ని వాళ్ళు ఇలాగ ప్రాణాలు కోల్పోయారు, ఇప్పుడు మా కుటుంబాలకి దిక్కేమిటని ప్రశ్నించేటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అలాగే వాళ్ళ చేతిలో అసువులు బాసినటువంటి ఏమీ తెలియని పోలీసులు కూడా ఉన్నారు, ఏమీ తెలియని భద్రతా దళాలు, చాలా వాళ్ళు కేవలం డ్యూటీ మాత్రమే చేసేటువంటి వాళ్ళు వీళ్ళు. ఎందుకు ఈ బాంబులు ఇవన్నీ పెట్టి చంపేటువంటి సంస్కృతి, లేదంటే కాల్చి చంపేటువంటి సంస్కృతి ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి? అలాగే కొంతమంది నక్సలైట్లు జనజీవన స్రవంతి అనే పేరులోకి వచ్చి ఏ విధంగా గ్యాంగ్స్టర్లుగా ఎదిగారు అనేది కూడా మనం చూసాం. అలాగే దానికి విరుద్ధంగా మంచి చేయాలి ప్రజలకి, నా వాళ్ళకి ఆయుధం కాదు అక్షరం వాళ్ళకి జ్ఞానం నేర్పిస్తుంది అని చెప్పి ఆ విధంగా పనిచేసేటువంటి వాళ్ళు రాజకీయాలను ఎంచుకున్నారు, లేదంటే సేవారంగాన్ని ఎంచుకున్నారు. బట్ ఇంకా అడవుల్లోనే ఉండి ఆయుధాలతో తిరుగుతాం, ఆది ఆయుధాలతోటే మేము న్యాయం చేస్తాం అనేటువంటి వాళ్ళని ఉపేక్షించేది లేదు అని హోమ్ మినిస్ట్రీ ఎప్పుడైతే నిర్ణయం తీసుకుందో ఇక అప్పటి నుంచి ఈ ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. అఫ్కోర్స్ జరిగినటువంటి ఎన్కౌంటర్లన్నీ కూడా బూటకపు ఎన్కౌంటర్లు ఇవన్నీ కూడా అని చెప్పి మానవ హక్కుల సంఘాలు నినదిస్తున్నాయి. ఇక డిఫరెంట్ ఒపీనియన్ అనేది ఫామ్ అవుతుంది సమాజంలో దీని మీద. మంచి వైపు వెళ్తే తప్పు లేదు, మంచి కోసం ఎలాంటి పోరాటం అయినా చేయొచ్చు. కానీ చెడు వైపు పోరాటం అయితే మాత్రం అది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు అనాలి. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.